Janavari ఆరవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశివారు ఐదు వందల కోట్లకి అధిపతి కాబోతూ ఉన్నారు. అంతేకాదు, వీరి దశ పూర్తిగా మారబోతుంది. కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. అయితే dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? Janavari ఆరవ తారీఖు సోమవారం రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? శుభ అశుభ ఫలితాలు ఏమిటి? ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూద్రి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేయటం వల్ల మేము ఏం చెబుతున్నామో మీకు అర్థం కాదు కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ సమయంలో వీరు కొన్ని సున్నితత్వమైనటువంటి మనస్ అంటే విషయాలను కూడా చాలా హార్డుగా తీసుకోవడం జరుగుతుంది. అంటే వీరు సున్నితమైనటువంటి కొన్ని విషయాల పట్ల తీవ్రంగా స్పందించడం జరుగుతుంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవలసి ఉంటుంది. కానీ వీరికి నిజానికి వీరి వ్యక్తిత్వం అనేది చాలా మంచి మనస్తత్వం, మంచిది. కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఒత్తిడి వల్ల వీరి యొక్క కోపం, భావోద్వేగం అనేది అధికంగా పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది dhanassu రాశి వారికి. దాన ధర్మం చేయటంలో వీరిని మించిన వారు ఉండకపోవచ్చు. ఎందుకంటే వీరికి ఉన్న దాంట్లో ఇతరులకి పెట్టాలి అనేటటువంటి గొప్ప ఆలోచనతో ఉంటారు. అలానే ఇతరులకి సాయం చేయాలి అని కోరుకుంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే వారిని ఆదుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆపద నుండి రక్షించడానికి అధికంగా ముందుంటారు ఈ యొక్క dhanassu రాశివారు. dhanassu రాశి వారి యొక్క లక్షణాలు అనేవి గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. అంతేకాదు, చాలా షార్ప్ బ్రెయిన్తో ముందుకు సాగిపోతారు. తెలివితేటలతో అవకాశాన్ని ఆయుధాలుగా మార్చుకునేటటువంటి లక్షణాలను కలిగి ఉంటారు dhanassu రాశివారు. dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు.
అనుకూల పరిస్థితులు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా దక్కబోతూ ఉంది. ఆర్థిక విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. కొద్దిగా మీకు కోపం మాత్రం ఈ సమయంలో అధికంగానే ఉండవచ్చు. కొన్ని గ్రహాల యొక్క అంటే ప్రభావం వల్ల మాత్రం కోపం అద్భు అంటే ఒక రేంజ్లో ఉంటుంది. మీకు అతి చిన్న విషయాలను కూడా అతి పెద్దగా తీసుకొని భావోద్వేగానికి గురి అవ్వటం, అధికంగా కోపిష్టిలాగా ప్రవర్తించటం వల్ల కొద్దిగా సమస్యలతో పాటు సమాజంలో కూడా కొంత మర్యాదలను కోల్పోయే అవకాశం కనిపిస్తుంది dhanassu రాశి వారికి. అలానే కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలను పెరిగే అవకాశం ఉంది. అంటే ఆర్థిక సమస్యలు పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మిత్రుల సహకారంతో అదనపు ఆదాయ వనరులు ఏర్పాటు చేసుకుంటారు. కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా చాలా అవసరమని మళ్ళీ మళ్ళీ చెబుతున్నా. వ్యాపారంలో భాగస్వాముల మధ్య విభేదాలు లేవచ్చు అంటే తలెత్తుతాయి. కనుక ఆ విషయంలో మీరు సున్నితంగా, సుదీర్ఘంగా, సునాయాసంగా ఆలోచించేటటువంటి తెలివిని మీరు ఇంకా వృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు మీకు ఈ సమయంలో సమయానుకూలంగా నడుచుకుంటే పరిస్థితులు చక్కబడతాయి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే కలహాలు ఖచ్చితంగా ఏర్పడతాయి. ఖర్చులపై నియంత్రణ పాటించటం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు విదేశీ విదేశీ కంపెనీలతో ముఖ్యమైనటువంటి ఒప్పందాలపై సంతకం చేయవచ్చు. విద్యార్థులకు తీవ్రమైనటువంటి కృషితో ఫలితం అనేది ఉంటుంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధను వహించటం అనేది ఖచ్చితంగా అవసరమని చెప్పుకోవచ్చు. అనుకూలంగా ఉంది. కానీ కొన్ని ఈ విషయాల ఈ విషయాల పట్ల అంటే కోపం విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. గతంలో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అలానే మీకు అసంతృప్తిగా ఉన్న వ్యాపారాన్ని లాభాల పట్ల అంటే లాభ లాభదాయకంగా పాటిస్తే గనక మంచి ప్రయోజనం ఉంటుంది. దీర్ఘకాలంగా కనిపించేటటువంటి అంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా పునరుద్ధీతం అవుతాయని చెప్పుకోవచ్చు. కొన్ని ఏదైతే ఆగిపోయినటువంటివి ఉన్నాయో దీర్ఘకాలంగా ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు అనేవి మళ్ళీ పునరుద్ధరి పునరుద్ధరణం అవుతాయని చెప్పుకోవచ్చు. అంటే మళ్ళీ మళ్ళీ కూడా అవి వస్తాయి. మీరు వెనుకబడిపోయాయి అనుకున్నవి మళ్ళీ కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఆలోచన విధానం అనేది చాలా చురుగ్గా ఉండాలి. అలానే కాలానికి అనుకూలంగా మీరు మారవలసి వస్తుంది. సమయానుసారాన్ని పాటించటం వల్ల మంచి కలుగుతుంది. మద్దతుతో పెండింగ్ పనులు పూర్తి చేసి ప్రశాంతంగా ఉంటారు. అలానే షేర్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో విహారయాత్రకు వెళుతూ ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఓ శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. స్వల్ప ఆరోగ్య సమస్యలు కొన్నిసార్లు వేధించే అవకాశం కనిపించినప్పటికీ మీకు అంటే శుభం కలగడానికి మాత్రం హనుమాన్ అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క పూజలు చేయటం కానీ లేదా ఆంజనేయ స్వామి వారిని పూజించటం కానీ చేయాలి. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమయంలో ఆస్తి విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఎప్పటి నుండో మీకు వేధిస్తున్న కొన్ని స్థిరాస్తులు కావచ్చు, మీ యొక్క పూర్వీకుల యొక్క ఆస్తి విషయంలో గొడవలు కావచ్చు, ఈ సమయంలో కొలిక్కి వస్తాయి. ఆస్తి ఎంత ఉన్నా, వంద కోట్లు ఉన్నా సరే, వెయ్యి కోట్లు ఉన్నా సరే అది మీ సొంతం అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఈ సమయంలో మీకు అనుకూలత, గ్రహాల యొక్క అనుకూలత ఎలా ఉంది అంటే గనక మీరు ఏదైనా ఇట్లా ఒక చిన్న రాయి వేసి వదిలేసిన, అంటే ఏదైనా చూద్దాంలే అని వదిలేసిన విషయాలే మీకు ఒక గొప్ప స్థాయిలో మిమ్మల్ని నిలబెడతాయి. మీరు కలలో కూడా ఊహించనంత గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలా మీరు చేసే కొన్ని వ్యాపారాల్లో మీ దశ ఎప్పుడు ఎలా తిరుగుతుందో కూడా అర్థం కాదు, ఆ విధంగా ఉంది. కానీ కష్టపడి అంకిత భావంతో పనిచేయండి. ఏదో చేసామా అంటే చేసాంలే అన్నట్టుగా కాకుండా అంకిత భావంతో పూర్తిగా మనస్సుని పెట్టి అంకిత భావంతో పని పనిని చేయండి. దానితో పాటు వినూత్నంగా ఆలోచించండి. వినూత్న ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి dhanassu రాశి వారికి. అలానే గ్రహాలు ఏవైనా మీకు అనుకూలించలేవు అనుకున్నటువంటి వారు గ్రహాల యొక్క అనుకూలత కోసం తప్పకుండా మీరు నవగ్రహాలను పూజించండి. తొమ్మిది గ్రహాలను కూడా పూజించటం వల్ల, నవగ్రహాల దగ్గర దీపం వెలిగించటం వల్ల మీకు ఏదైనా గ్రహం అనుకూలించని పరిస్థితుల్లో కూడా గ్రహాల యొక్క అనుకూలత కూడా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఇక మీకు తిరుగులేని అదృష్టం కలిసి వస్తుంది. ఐదు వందల కోట్లకైనా అధిపతిగా మారిపోతారు. కనుక ఈ సమయం మీకు అనుకూలంగానే ఉంది. కొన్ని చిన్న చిన్న విషయాలు అంటే ముఖ్యంగా మీరు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవటానికి హనుమాన్ చాలీసా చదవడం కానీ, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రశాంతంగా స్వామివారిని నమస్కరించుకోవటం కానీ చేయటం వల్ల వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. కోపం అనేది కంట్రోల్లో ఉంటుంది. సమయానుసారంగా పనులను వ్యవహరించవలసి ఉంటుంది. సమయాన్ని గనక మీరు వృధా చేసినట్లు అయితే డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కలహాలు, విభేదాలు, అలానే ఆఫీస్లో పై అధికారుల నుండి కొన్ని రకాల చివాట్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అందరితో కూడా చాలా కూల్గా ఉండండి. ఆఫీస్లో మీరు పనిచేసే కొలీగ్స్ దగ్గర కూడా కూల్గా ప్రయత్నం కూల్గా మాట్లాడండి, కూల్గా పనిచేయండి. అంతే తప్ప చి చిరాకు చిరాగ్గా కోపం కోపంగా ఉంటే కనుక అక్కడ కూడా విభేదాలు, గొడవలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంది అని, అంటే జనవరి ఆరవ తారీఖు సోమవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.